అసలు శౌర్యకి అస్మితకి ఎలాంటి సంబంధం లేకపోతే ఆ అస్మిత శౌర్య వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటుంది అని జానకి అడగడంతో అస్మిత శౌర్య ఇంట్లో ఉండటం ఏంటి పెద్దమ్మ అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నేను విన్నాను, ఇందాక రామ శౌర్యతో ఫోన్లో మాట్లాడి గొడవ కూడా పడింది. వాళ్ళ నాన్న కోసం పెళ్లి పీటలపై కూర్చొని తాళి కట్టించుకుంటానని చెప్తోంది. కాబట్టి నమ్మకం లేకుండా పెళ్ళి ఎలా చేసుకుంటుంది? ఆ అస్మిత కథ ఏంటో, శౌర్య నిజాయితీ ఏంటో, ఆ ప్రమీల ఇచ్చిన మాట ఏంటో ఇప్పుడే నేను తేల్చుకోవాలి, ఇప్పుడే వెళ్తున్నాను అని జానకి అంటే, అయ్యో పెద్దమ్మ ఈ సమయంలో వద్దు పెద్దమ్మ అని ఆద్య శ్రీను చెప్తూ ఉంటారు. లేదు, ఇది తీరిక కూర్చొని మాట్లాడుకునే విషయం కాదు, ఇప్పటికిప్పుడే తేలిపోవాలి. ఇదంతా నిజమా కాదా అని తెలుసుకొని ఈ పెళ్ళి చేయాలా వద్దా అన్న నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇది నా రామ జీవితం. పద ఆద్య వెళ్దాం అని జానకి అంటుంది. ఆద్య జానకి ఇద్దరు శౌర్య వాళ్ళ ఇంటికి స్కూటీలో వస్తూ ఉంటారు. డోర్ కొట్టడంతో ప్రమీల రవీంద్ర ఇద్దరు డోర్ ఓపెన్ చేస్తారు. మీరా, ఏంటి ఇలా వచ్చారు అని ప్రమీల అడగడంతో, ఈ టైంలో వస్తే ఎందుకు వచ్చారని అడగాలి కానీ ఇలా అడగకూడదు అని ఆద్య అంటే, దీని మాటలు పట్టించుకోకండమ్మా, రండమ్మా లోపలికి అని రవీంద్ర అంటాడు. చెప్పండి ఎందుకు వచ్చారు అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. మేము శౌర్యతో మాట్లాడాలి అని ఆద్య అంటుంది. శౌర్యతో మాట్లాడనవసరం లేదు, ఏమున్నా కూడా నాతో మాట్లాడండి అని ప్రమీల అంటుంది. ప్రమీల నువ్వు కాస్త ఊరుకుంటావా అని రవీంద్ర అంటాడు. మీరు ఊరుకోండి, ముందు చెప్పండి అసలు ఏం మాట్లాడాలి మీరు శౌర్యతో అని ప్రమీల అరుస్తూ ఉంటుంది. అస్మిత ఎవరో తెలుసుకోవడానికి వచ్చాం అని జానకి అంటుంది. అస్మిత ఎవరో కాదు, మా కుటుంబ సభ్యురాలే, ఇందులో ఏముంది తెలుసుకోవటానికి అని ప్రమీల అంటే, ఏ విధంగా అని జానకి అంటుంది. తను మా కోడలు అని ప్రమీల చెప్తుంది. మరి మా రామ అని జానకి అంటుంది. తనకు ఆ అర్హత లేదమ్మా, కోరి తెచ్చుకుందామని మేము చాలా ప్రయత్నించాము, కానీ మమ్మల్ని అవమానించింది, చాలా పేర్లు పెట్టింది, మేము తలదించుకునేలా కూడా మాట్లాడింది, అత్తమామలు అని కూడా చూడకుండా అసహ్యించుకొని మాట్లాడింది. కానీ అస్మిత అలా కాదు, మమ్మల్ని అభిమానించింది, నా కొడుకు శౌర్యాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తోంది అని ప్రమీల అంటే, చూడండి ప్రమీల గారు, మా రామ కూడా చాలా మంచిది, పెద్దలంటే గౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరిగి మా రామ మీ శౌర్యని అసహ్యించుకొని ఉంటుంది. అది మీకు బాధని కలిగించవచ్చు. కానీ పెళ్లి కుదిరిన తర్వాత మా రామని కాదని ఎవరో అమ్మాయిని కోడలని వెనకేసుకురావడం, మా రామ గొంతు కోయటమే అవుతుంది ప్రమీల గారు అని జానకి అంటుంది. మీ అబ్బాయి మా ఊరు వచ్చి పంచాయతీ పెట్టి మరి మా ఆయన కాళ్ళు పట్టుకొని రామాని పెళ్లి చేసుకుంటానని చెప్పిన తర్వాతే ఈ పెళ్లికి మేము అంగీకరించాము. మీరు ఇప్పుడు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీతో కాదు మీ బాబుతోనే మాట్లాడి తేల్చుకుంటాను, ముందు పిలవండి శౌర్యని పిలవండి అని జానకి అంటుంది. పిలవటం కుదరదని చెప్పాను కదా అని ప్రమీల అంటుంది. లేదు, నేను మాట్లాడాల్సిందే అని జానకి అనడంతో, పైనున్నాడు వెళ్ళండమ్మా వెళ్ళండి అని రవీంద్ర చెప్పడంతో జానకి ఆద్య పైకి వెళ్తూ ఉంటారు.
ముందుగా ఆద్య శౌర్య గది దగ్గరికి వచ్చి శౌర్య అంటూ తలుపు తెరిచి చూస్తుంది. అక్కడ శౌర్య అస్మిత ఒకరిపై ఒకరు కాళ్ళు వేసుకొని గాఢ నిద్రలో ఉంటారు. అది చూసి ఆద్య తలదించుకుంటుంది. ఏంటబ్బా ఆద్య ఇలా తలదించుకుంది అని జానకి బెడ్ వైపు చూడగా సూర్య అస్మిత అలా దగ్గరగా ఉండడంతో జానకి కోపంతో రగిలిపోతూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక జానకి అయితే ఆ దృశ్యాన్ని చూడలేక చ అని జానకి కూడా తలదించుకుంటుంది. అప్పుడే రవీంద్ర ప్రమీల గది దగ్గరికి వస్తారు. రవీంద్ర ఒక్కసారిగా ఆ దృశ్యాన్ని చూసి శౌర్య శౌర్య అని బెడ్ దగ్గరికి వచ్చి అరుస్తూ పిలుస్తూ ఉంటాడు. దాంతో శౌర్యకి మెలకు వచ్చి పక్కన అస్మితను చూసుకొని అక్కడ జానకి ఆద్యని చూసి ఒక్కసారిగా షాకింగ్గా ఏయ్ నువ్వేంటి ఇక్కడ, నువ్వెందుకు వచ్చావు నా గదిలోకి అని అరుస్తూ ఉంటే అబ్బా ఏమైంది డార్లింగ్ అని అస్మిత ఆవలిస్తూ అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వెందుకు వచ్చావు నా గదిలోకి, చెప్పు చెప్పు అని శౌర్య అరుస్తూ ఉంటే ప్రమీల ఇలా నవ్వుకుంటూ ఉంటుంది. అదేంటి డార్లింగ్ అలా అడుగుతున్నావు, డైలీ ఇదే బెడ్ మీద ఇద్దరం ఇలా కలిసే కదా కాపురం చేస్తున్నాము అని అస్మిత చెప్తుంది. మరి ఇప్పుడెందుకు ఇలా అడుగుతున్నారు అని అస్మిత సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ శౌర్యపై చెయ్యి పోతూ ఉంటే ఏ ఛీ అంటూ అస్మిత చేతిని వెదిలించి పడేస్తాడు. అప్పుడే అటు పక్కకు తిరిగి ఉన్న జానకి ఆద్య వైపు శౌర్య మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే శౌర్య మంచం దిగబోతుంటే వెంటనే అస్మిత శౌర్య చేయిని పట్టుకొని గట్టిగా బెడ్ పైన కూర్చోబెట్టేసి వీళ్ళందరూ ఇక్కడ ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి, ఈ టైంలో మన బెడ్రూమ్లోకి వచ్చారేంటి అని బయట సర్దుకుంటూ ఆ లైట్ ఆఫ్ చేసి తలుపులు గడియ పెట్టమంటే పెట్టలేదు మీరు వినలేదు, ఇప్పుడు చూడండి ఏమైందో అని అస్మిత శౌర్య చేయి పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఇచ్చి అంటూ శౌర్య అస్మిత చేతిని విదిలించుకొని మంచంపై నుంచి ఒక్క గెంతు కిందికి గెంతేసి జానకి దగ్గరికి వచ్చి జానకి చేతులు పట్టుకొని అత్తయ్య అత్తయ్య మీరు చూసింది ఏది కూడా నిజం కాదు, నమ్మకండి అత్తయ్య అని చేతులు పట్టుకొని చెప్తూ ఉంటే నోర్ముయ్ అని జానకి చేతిని విదిలించుకుంటుంది. ఎవరు నీకు అత్తయ్య, ఇక అంతా కూడా ఆపే, ఇక నువ్వు మీదట నువ్వు నన్ను అలా పిలవకు, ఈ క్షణం నుంచి నువ్వు నా కూతురికి కాబోయే భర్తవి కానే కాదు, ఒక అమ్మాయితో తిరుగుతూ తనని తెచ్చుకొని ఇంట్లో ఇలా చిచి మళ్ళీ ఏమీ తెలియనట్లు గుడికి వచ్చి సాక్షాత్తు ఆ భగవంతునిపై ప్రమాణం చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ప్రాధేయపడినట్లు నటిస్తావా, ఛీ మనిషివేనా నువ్వు? నువ్వు బుద్ధిమంతుడివి, సౌమ్యుడివి, నా కూతురే నిన్ను అపార్థం చేసుకొని ఇలా తప్పుగా అర్థం చేసుకుంటుందని నిన్ను కలిసి మాట్లాడి మిమ్మల్ని కలిపి ఈ పెళ్లి చేసి ఆనందిద్దామని వచ్చాను, కానీ ఇలా చూసి అసహించుకునేలా చేశావు. నా కూతురు కాదు, నేను చెప్తున్నాను, నువ్వు నా కూతుర్ని మర్చిపో, ఈ జన్మలో ఇక మీదట నువ్వు నా కూతురు ముఖం చూడొద్దు అని జానకి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది. దాంతో శౌర్య చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రవీంద్ర, అమ్మ ఈ అస్మిత ఇలాంటివి చేసి నా కొడుకుని బ్యాడ్ చేస్తుంది, ఇవన్నీ ఈ అస్మితకి అలవాటేనమ్మా, మావాడు నువ్వనుకుంటున్నట్లు చెడ్డవాడు కాదమ్మా, నమ్మమ్మా అని రవీంద్ర చెప్తూ ఉంటే, చాలన్నయ్య ఇంకేమీ మాట్లాడొద్దు, ఇక్కడ జరుగుతున్న భాగోతం తెలిసే గుమ్మం దగ్గరే ప్రమీల గారు మేము ఇవన్నీ చూడకూడదని మమ్మల్ని ఆపే ప్రయత్నం చేసినట్లు ఉన్నారు. ఇప్పుడు మాకంతా తెలిసిపోయిన తర్వాత కూడా మీరింకా ఇలా మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారా? ఒక అమ్మాయికి తాళి కట్టకుండానే మీ అబ్బాయి ఇంట్లో పెట్టుకున్నాడని తెలిసి కూడా మా అమ్మాయితో సంబంధం మాట్లాడడానికి మా ఇంటికి ఎలా వచ్చారు మీరు? చెప్పండి, ఎలా వచ్చారు అని జానకి నిలదీస్తూ ఉంటుంది. పెద్దమ్మ అని ఆద్య మాట్లాడబోతూ ఉంటుంది. ఆగాద్య, ఇంకేమీ మాట్లాడకు, మనం ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, పద ఆద్య వెళ్ళిపోదామని జానకి కోపంగా వెళ్తూ ఉంటే వెనకాలే ఆద్య కూడా వెళ్తూ ఉంటుంది. అత్తయ్య ఆగండి, అత్తయ్య ఆగండి అని శౌర్య అని చెల్లమ్మ ఆగు చెల్లమ్మ అని రవీంద్ర ఇద్దరు కూడా పిలుస్తూ ఉంటే వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. శౌర్య ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటే శౌర్య శౌర్య అని రవీంద్ర పిలుస్తూ ఉంటాడు. తర్వాత శౌర్య చాలా కోపంగా టెర్రస్ పైకి వెళ్తాడు. శౌర్య కోపంతో రగిలిపోతూ ఉంటే రవీంద్ర కూడా కోపంతో రగిలిపోతూ, ఆడపిల్లవేనా నువ్వు? అసలు నువ్వు చేస్తున్న పనేంటో నీకు తెలుస్తుందా? అసలు నువ్వు ఒక ఆడపిల్ల చేసే పనేనా ఇది? ఏం సాధించటానికి అని రవీంద్ర నిలదీస్తూ ఉంటే, మీ అబ్బాయిని సాధించుకోవటం కోసమే తప్పని పరిస్థితుల్లో ఇలా చేశానంకుల్ అని అస్మిత అంటుంది. దీన్ని సాధించుకోవడం అనరమ్మా, వేధించటం అంటారు. నిన్నటి వరకు నువ్వు నా కొడుకు జీవితానికే మచ్చవి, కాదు కాదు మా కుటుంబానికే మాయని మచ్చలా తయారయ్యావు. అన్నయ్య గారు అని పిలిచే ఆ జానకమ్మ చేత నన్ను నా కుటుంబాన్ని అసహ్యించుకునేలా చేశావు. ఇలాంటి దాన్ని అంటే నువ్వు కోడలుగా కొలిచావు. కోడలంటే ఆ ఇంటికి వెలుగుని, కానీ ఇలాంటి కోడల్ని పక్కన పెట్టుకుంటే ఆ ఇంటిని ఇంట్లో ఉన్న మనుషుల్ని కాల్చి బూడిద చేస్తుంది అని రవీంద్ర అంటుంది. అస్మిత ఎందుకమ్మా ఇలా చేసావు? వాళ్ళతో చెప్పినట్లు నువ్వు రోజు మా గదిలో ఉంటున్నావా అని ప్రమీల అంటే, లేదా ఆంటీ అని అస్మిత అంటుంది. మరి ఎందుకు ఇలా చెప్పావు అని రవీంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను శౌర్య కోసమే ఇదంతా చేశాను. శౌర్యనే నా భర్త అనుకున్నాను. ఈ ఇల్లే నా పుట్టినిల్లు మెట్టినిల్లు అని అనుకున్నాను. ఈ ఇంటి కోసం శౌర్య కోసం నేను నా కన్న వాళ్ళని కూడా వదిలేసి వచ్చేశాను. నేను శౌర్య సార్ కోసమే ఇదంతా చేశాను అని అంతకుముందు జరిగింది అస్మిత వివరిస్తూ ఉంటుంది. ప్రమీల జానకి ఆద్యతో మాట్లాడుతూ ఉంటే పైనుంచి చూసిన అస్మిత శౌర్య గదిలోకి వెళ్ళి కాళ్ళు చేతులు తనపై వేసుకొని ఇలా చేశాను అని చెప్తూ ఉంటే ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. శౌర్య సారే నిన్ను సర్వస్వం అనుకొని వచ్చాను, మరి ఇలా చేయకపోతే నా బతుకు ఏమైపోవాలి, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని అస్మిత చెప్తుంది. వెంటనే శౌర్య పిడికిలి బిగించి అక్కడ ఉన్న దానిని రెండు గుద్దులు గుద్దడంతో అది కాస్త కింద పడిపోతుంది. దాంతో శౌర్య చేతికి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటుంది. శౌర్య శౌర్య ఏంట్రా ఇదంతా కూడా అని రవీంద్ర ప్రమీల బాధపడుతూ ఉంటే శౌర్య సార్ అంటూ అస్మిత శౌర్యని పట్టుకోబోతూ ఉంటే ఏయ్ అంటూ శౌర్య ఒక్క అరుపు అరిచేస్తాడు. ఒకసారి రామలక్ష్మి దగ్గర నా పరువుని ఎర్రగా పెట్టి ప్రేమ అన్నావు, ఇప్పుడు మా ఫ్యామిలీ పరువుని ఎర్రగా పెట్టి ప్రేమ అంటున్నావు. నాకు దగ్గర అవ్వటానికి నన్ను దగ్గర దిగజారిస్తే అది ప్రేమ ఎలా అవుతుంది? ఎలా అవుతుంది చెప్పు? ఇది ప్రేమ కాదు, పైశాచికత్వం, ఉన్మాదం అని శౌర్య వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చి చాలా బాధగా వెళ్తాడు.
ఆద్య స్కూటీ దిగగానే జానకి వెంటనే ఆయనకి చెప్పి ఈ పెళ్ళి ఆపించేస్తాను అని జానకి అంటే, పెద్దమ్మ పెద్దమ్మ మనం చూసిందేది కూడా నిజం కాకపోవచ్చు, శౌర్య సార్ చాలా మంచివాడు, అస్మితకి ఇలాంటి నీచపు కుట్రలు చేయటం అన్నీ కూడా అలవాటే అని చెప్తుంటే, మన కళ్ళతో మనం చూసిన తర్వాత ఆ ప్రమీల అలా మాట్లాడిన తర్వాత కూడా ఇదంతా అబద్ధమని నువ్వు ఎలా మాట్లాడుతున్నావు ఆద్య? మన టైం బాగుండి ముందే ఈ కుట్రంతా కూడా తెలిసిపోయింది. లేదు రమ పెళ్ళి నేను ఆపే తీరుతాను, ఆయనకు చెప్పే తీరుతాను అని ఏమండి ఏమండి అని జానకి కేకలు పెడుతూ ఉంటుంది. వద్దు పెద్దమ్మ అని ఆద్య చెప్తున్నా కూడా జానకి కేకలు పెట్టడంతో ఎవరు పిలిచేదంటూ రఘునాథ్తో సహా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వస్తారు. రఘురాం రాగానే జానకి ఆద్య వెనకాల దాక్కొని ఇక్కడ జీవితాలు పాడైపోతున్నాయి అని చెప్తూ ఉంటుంది. ఎవరి జీవితాలని రఘురాం అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, మన రావణ్ జీవితం, ఆ శౌర్య మంచివాడు కాదు అని జానకి చెప్తుంది.